Welcome to JP News.
2014లో చేసిన అభివృద్ధి చెప్పుకోలేకనే 2019లో ఓటమి పాలయ్యామని వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. సైదాపురం మండలంలోని లింగసముద్రం అనంతమడుగు గ్రామ పంచాయతీలో సుపరిపాలనలో తొలి అడుగు సూపర్ 6 పథకాలను ఇంటింటికి తెలుగుదేశం ప్రచార కరపత్రాలను ఇంటింటికి సంక్షేమ పథకాలు అందుతున్న వివరాలను MLA కురుగొండ్ల రామకృష్ణ తెలుసుకొని ఆన్లైన్లో అప్లోడ్ చేశారు. ఈ సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ అనుభవజ్ఞుడైన మంచి ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనలో గత 5 ఏళ్లు వచ్చి ఉంటే రాష్ట్ర రాజధాని పూర్తి అయి ఉండేదన్నారు. అభివృద్ధి, సంక్షేమం భవిష్యత్తు తరాలకు అందేలా ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారన్నారు. గత వైకాపా పాలనలో దోపిడీమయంగా రాష్ట్రాన్ని దోచేసి ఖజానాను ఖాళీ చేసి వెళ్లిపోయారన్నారు. గత పాలనలో అమ్మఒడి పేరుతో ఒక్కరికి ఇస్తే మా పాలనలో ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తున్నామన్నారు. సూపర్ 6 ఇచ్చిన హామీ మేరకు సంక్షేమం ప్రజలకు అందిస్తామన్నారు. అనుభవజ్ఞులుగా ఉండే ఇటువంటి మంచి ముఖ్యమంత్రి ఉంటే రాష్ట్రం బాగుంటుందని, రాష్ట్ర ప్రజలు బాగుంటారని అన్నారు. రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షులు, నియోజకవర్గ పరిశీలకులు జల్లి రమణయ్య మాట్లాడుతూ గత వైకాపా పాలనలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసి అడ్డదారిలో గెలుచుకునేలా తప్పులు పైన తప్పులు చేశారన్నారు. మనం అలా కాకుండా అభివృద్ధి, సంక్షేమం అందించి ప్రజల్లో మంచి గుర్తింపును పొంది ప్రజాస్వామ్యబద్ధంగా స్థానిక సంస్థలు రాబోయే అన్ని ఎన్నికల్లో ఓటర్లను ఆకర్షించి తెలుగుదేశం జెండాను ఎగరవేసేలా పార్టీ శ్రేణులకు ఆయన పిలుపునిచ్చారు. లింగసముద్రం గ్రామంలో తాడి వెంకటేశ్వర్లు అనే వ్యక్తి గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న విషయాన్ని గ్రహించి శుక్రవారం 5,000 రూపాయలు ఆర్థిక సాయంను అందించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పెమ్మసాని దిలీప్ నాయుడు, అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు, కె సుబ్రహ్మణ్యం రాజు, గణేశ్వరరాజు. ఈ కార్యక్రమంలో వెంకటకృష్ణం రాజు, సుబ్బరాజు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి దాన్ని అప్లోడ్ చేయమని కూడా చెప్పారు. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు ఇంతకుముందు మన వాళ్ళు, మనం గతంలో ఎన్నో పనులు చేశాం, చేసిన పనులు చెప్పుకోలేక ఓడిపోయాం. మాయమాటలు చెప్పాడు, వచ్చాడు జగన్మోహన్ రెడ్డి, కావాల్సిన వరకు చూసుకొని వెళ్ళిపోయాడు. మరి ఈరోజు పరిపాలన ఏ విధంగా ఉంది, ఆ 5 సంవత్సరాల పరిపాలన ఏ విధంగా ఉందో మీరే చెప్పాలా. అప్పట్లో మీ ఇంట్లో ముగ్గురు బిడ్డలుంటే ఒక్క బిడ్డకే ఇచ్చారు. ఈరోజు ముగ్గురున్నా నలుగురున్నా 13,000 లెక్కన మీకు ఇస్తా ఉన్నాం. ఈరోజు నేను టౌన్లో మున్సిపాలిటీ కూడా తిరిగా, ఒక ఊరింటి అయితే నలుగురు కూడా ఉన్నారు. అయితే 15,000 మామూలుగా, అందులో 2,000 కట్ చేసి స్కూల్ డెవలప్మెంట్కి ఇచ్చాం. 13,000 ఆ తల్లి అకౌంట్కి వేసాం. ముగ్గురున్నా నలుగురున్నా గతంలో ఒక్కడిగా ఇచ్చారు. అది చంద్రబాబు నాయుడుకును జగన్కి డిఫరెన్స్. ఆ తల్లికి ముగ్గురు బిడ్డలైనప్పుడు ఒక బిడ్డకి ఇస్తే ఏ బిడ్డకి ఇవ్వాలా? కాబట్టి ఈరోజు ఆర్థిక ఇబ్బందులున్నా మేమైతే చెప్పామో అది తూచా తప్పకుండా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకనే ఏం చెప్తాం, అందుకని ఎప్పుడు కూడా అనుభవజ్ఞులు మంచి ముఖ్యమంత్రి ఉంటే మన రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రంలో ప్రజలు బాగుంటారు, అన్ని రకాలుగా డెవలప్మెంట్ ఉంటుంది. గత 5 సంవత్సరాల్లో ఎలాంటి డెవలప్మెంట్ లేదు. ఆ 5 సంవత్సరాల కన్నా మనం తెలుగుదేశం వచ్చి ఉంటే మీకు ఇప్పటికి రాజధాని బ్రహ్మాండంగా ఏర్పడిపోయి ఉంటుంది. ఈరోజు హైదరాబాద్ ఏ విధంగా డెవలప్ చేశాడు? ఒకప్పుడు ఏతాలు చేశారు. హైటెక్ సిటీ అంటే ఎండలు పడ్డారు. ఈరోజు హైటెక్ సిటీ ఒక సింగపూర్ లాగా ఉంది. అదే సింగపూర్ని మళ్ళా మనం ఈ రాజధానిలో ఏర్పరచాలని చెప్పిన లెక్కతో 30,000 ఎకరాలు తీసుకొని 30,000 ఎకరాలు చాలక మళ్ళా ఇంకా 30,000 ఎకరాలు తీసుకుంటున్నాడు. అంటే 60,000 ఎకరాల్లో డెవలప్మెంట్ అన్నీ వచ్చేస్తాయి అక్కడే, పెద్ద రాజధాని. అది పిల్లల తరాల కన్నా కూడా ఆలోచించి చేస్తున్నటువంటి మన నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పని తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఈ గ్రామానికి 334 అవి కూడా సంవత్సరానికి 43,42,000, 26,50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది లోన్ ద్వారా.
యంత్రాంగాన్ని దౌర్జన్యం చేయించి ఓట్లు వేయించుకొని గెలిచినటువంటి పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఉంది. అలాంటి పరిస్థితి లేకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో మన సంక్షేమ కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమాలను మనం చేసి ప్రజలను ఒప్పించి రేపు మళ్ళా కూడా మన స్థానిక సంస్థ ఎన్నికల్లో వెంకటగిరిలో మా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసే విధంగా కూడా అన్ని వార్డు స్థాయి అన్ని సర్పంచ్లు ఎగరేసే విధంగా కూడా మీరందరూ ఇప్పటి నుంచే సిద్ధం కావాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మళ్ళా కేంద్రంలో ఎన్డీఏ కూటమి, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిలో మనం భాగస్వాములు ఉన్నాం కాబట్టి ప్రతి కేంద్రం నుంచి వచ్చే పథకాన్ని కూడా మనందరం కూడా సద్వినియోగం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఎంఆర్ఓ, ఎంపీడీఓ అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన హెడ్ ఆఫీసులకు.